నుమాన్ అయితే కంగారు వచ్చేసి ముందుగా వెళ్ళిపోతున్నాడు. నాన్ వెజ్ లవర్స్ అనమాట మా పిల్లలు వచ్చేసి. చికెన్ ఎక్కువ తింటారు మా పిల్లలు. నాన్ వెజ్ ఏదైనా ఇష్టంగానే తింటారు. ఇంకా కేఎఫ్సి ఇట్లా వెళ్తే కనుక ఇంకా వాళ్ళకి ఇష్టమైనవన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్కి అన్నీ వదిలేసి వస్తారనమాట. వీళ్ళకైతే నచ్చిన ప్లేస్ కోసం సెర్చ్ చేసుకుని వీళ్ళకి ఇష్టమైన ప్లేస్ వీళ్ళు తీసుకున్నారు.
बेटा नौशीन,
మా నుమాన్ ఇంకా Nowsheen కూడా.
क्या हुआ?
నుమాన్కి అయితే కంగారు వచ్చేస్తుంది, ఫుడ్ ఏం ఆర్డర్ చేసుకోవాలి అని చెప్పేసి. తనకి ఇష్టమైన ఏవో కొన్ని ఆర్డర్ చేశాడు, చెప్పాడు వాళ్ళ డాడీకి.
నుమాన్ ఏం ఆర్డర్ చేస్తావు?
पहला आप व्यक्ति क्या होना?
Order chicken, order French fries. Order chicken, order French fries. Order burger.
ఏవో తెలుసు చూసినట్టుగా యాక్షన్ చేస్తున్నాడు, కానీ వాళ్ళ అక్క
నీకు నౌషిన్?
आप ही एक बार आप ही दिख नुमान
చూస్తుందని చెప్పేసి తిను కూడా అలా చేస్తున్నాడు.
बाबू
తనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్పేశాడు. ఇంకా Nowsheen చూస్తుంది ఏం తినాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది.
दामन है मत क्या चिकन भी होना चाहिए, सैंडविच बर्गर में होना।
Nowsheen కూడా కొన్ని ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకుంది.
एक फ्रेंच फ्राइज है, एक पॉपकॉर्न है,
ఇంకా పిజ్జా నార్మల్గా ఎక్కువ పిజ్జా తింటారు మా వాళ్ళు. ఈసారి అయితే పిజ్జా అయితే ఆర్డర్ చేయలేదు.
लेग पीस होना चाहिए।
బర్గర్, శాండ్విచ్ ఇంకేవో చెప్పేసుకున్నారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అవి కూడా ఇంట్లో కూడా నేను చేస్తూ ఉంటాను రెగ్యులర్గా.
पूरे कितने हो गए? 5 हो गए।
కానీ బయటకు వెళ్తే ఇష్టంగా తింటారు వీళ్ళు ఇంట్లో కన్నా కూడా.
सैंडविच है अभी। हाँ, ड्रिंक है।
మా వాడికైతే ఇంకా వచ్చేస్తూ ఉన్నాయి, ఇంకా డ్రింక్ కూడా కావాలి అని చెప్పి వాళ్ళ డాడీకి ఇంకా చెప్తున్నారు. ఈరోజు మాకు పార్టీ వచ్చేసి Nowsheen ఇస్తుంది అనమాట తన పాకెట్ మనీ తోటి.
तू भी खा ले, चिकन लेग पीस खा ले।
మనం కేఎఫ్సి అట్లా వెళ్తే ఆర్డర్ కొంచెం లేట్గా వస్తుంది కదా, ముందుగా అయితే మాకు బర్గర్ ఇంకా చికెన్ లాయిన్స్ అవి వచ్చేసాయి.
तो हाँ खाओ, पहले खाते रहो, खाओ।
ఇంకా శాండ్విచ్ ఏవో ఆర్డర్ చెప్పారు. వీళ్ళకి కంగారు వచ్చేస్తుంది, ఇవి తీసేసుకుని ఇంకా తినేస్తున్నారు. పాపం Nowsheen ఒక పీస్ తీసుకుంది. ఈలోపు నుమాన్ మాత్రం 2 తినేసి తర్వాత Nowsheen కూడా తినేసాడు.
अभी क्या तो होना।
Nowsheen కూడా ఉంచుకున్నాడు. ఏంటో ఆకలిగా ఉన్నాడు ఆ రోజు, ఇంట్లో అంటే అంతలా తిన్నాడు. ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు నుమాన్ అయితే.
ये कहा के रख कर हाथ लगता है।
ఇంకా వస్తున్నాయి, ఇంకా చాలా ఎక్కువ ఆర్డర్.
ఇంకా వాళ్ళు చికెన్ తింటూ మా హస్బెండ్కి బర్గర్ ఇచ్చేసారు.
जरा का
మా హస్బెండ్ అయితే బర్గర్ తింటున్నారు. నేనైతే శాండ్విచ్ ఆర్డర్ చేశాను, నాకు ఇంకా రాలేదు. నేను అది వీడియో తీయడం కూడా మర్చిపోయాను.
जरा का।
మీ పిల్లలు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారు కదా బయటకు వెళ్ళినప్పుడు.